హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే హరిద్వార్ నుండి చార్ధామ్ యాత్ర అయితే చేస్తున్నానండి. ప్రతి హిందువు తమ జీవితకాలంలో ఒక్కసారైనా సరే చార్ధామ్ యాత్ర చేయాలని చెప్తారు కదండి. అలాగే ఈరోజు నేనైతే చార్ధామ్ యాత్ర అయితే ప్రారంభించాను. చార్ధామ్ ఇది నాలుగు పవిత్ర స్థలాలను సందర్శించడం అండి. ఇవి హిమాలయాల్లో ఉన్నాయి. అవి కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునాత్రి అండి. ఈరోజు నేనైతే కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్ర పూర్తి చేసుకుని మూడోది యమునాత్రి యాత్రకైతే బయలుదేరాను. ఈ యాత్ర చేయడం ద్వారా భక్తులు మోక్షాన్ని పొందుతారని, వారి పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం అండి. ఫ్రెండ్స్, అంతేకాదు ఈ యాత్ర చేయడం ద్వారా భక్తులు మోక్షాన్ని పొందుతారని, అలాగే మరణ మరియు పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందుతారని భక్తుల నమ్మకం అండి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల్లో ఇక్కడ చార్ధామ్ యాత్ర అయితే చేయడానికి వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, తీర్థయాత్రలు అంటే ఏదో వెళ్ళి వచ్చేయడం కాదండి. పవిత్ర నదుల్లో స్నానం చేయడం, దేవాలయాలను సందర్శించడం ద్వారా మన జీవితకాలాలు పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం అండి. చార్ధామ్ యాత్ర ఆధ్యాత్మికంగా ఎంతో ముఖ్యమైనది. భక్తులు ప్రకృతిలో మమేకమైపోతూ దైవత్వాన్ని అనుభవిస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ చార్ధామ్ యాత్ర. ఫ్రెండ్స్, యమునాత్రిలో నాకు యమునాదేవి యొక్క అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా యమునాత్రి యాత్ర చేయాలి అనుకుంటే ఇక్కడ అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర ఏమిటి, అమ్మవారి యొక్క దర్శనం టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే ఏ టైంలో వెళ్తే అమ్మవారి దర్శనం మనకు బాగా జరుగుతుంది తెలుసుకోవాలంటే మన వీడియోని పూర్తిగా చూడవలసిందేనండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మన పూర్తి వీడియోలోకి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, యమునా నది ఉత్తర భారతదేశంలో ప్రవహించే ఒక ప్రధానమైన నది. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యమునాత్రి వద్ద పుట్టి గంగానదిలో సంగమిస్తుందండి. యమునాత్రి యమునా నదికి పుట్టిన ఊరు. ఇక్కడ యమునా నదికి ఒక ఆలయం కూడా ఉన్నదండి. ఫ్రెండ్స్, యమునా నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గర్వల్ హిమాలయాలలో బందర్ పుంచుపర్వతం యొక్క పార్శ్వంలో ఉన్న యమునాత్రి వద్ద ఉద్భవించిందండి. ఇది ఉత్తరప్రదేశ్లోని హర్యానా, ఢిల్లీ రాష్ట్రాల గుండా యమునా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం యమునాత్రికి చేరుకోవడానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయండి. సమీప విమానాశ్రమం డెహ్రాడూన్ నుండి అయితే నూట డెబ్బై ఒకటి కిలోమీటర్ల దూరంలోను, అలాగే జాలి గ్రాంట్ విమానాశ్రమం అయితే నూట తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అక్కడ నుండి యమునాత్రికి అయితే మనం రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాలండి. అలాగే ఉత్తర కాశి నుండి వచ్చే వాళ్ళకైతే ట్యాక్సీలు, బస్సులు అందుబాటులో ఉంటాయండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, సమీప రైల్వే స్టేషన్ డెహ్రాడూన్, అక్కడ నుండి యమునాత్రికి మనం రోడ్డు మార్గం ద్వారానే బస్సులో కానీ ట్యాక్సీలు కానీ వెళ్ళాలండి. ఫ్రెండ్స్, యమునాత్రి యొక్క ఆలయ చరిత్ర విశేషాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. యమునా నది ఒడ్డున యమునాత్రి ఆలయం యమునాదేవికి అంకితం చేయబడి ఉన్నదండి. ఈ ఆలయం చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది చార్ధామ్ యాత్రలో మూడవది. ఇక్కడికి చేరుకోవడానికి తొమ్మిది కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయవలసి ఉంటుందండి. ఆలయం చుట్టూ అనేక వేడి నీటి కుండలు ఉన్నాయి. ఈ ఆలయం చాలా పవిత్రమైనదండి. ఈ వేడి నీటి కుండలో స్నానం చేస్తే మనకు పుణ్యం లభిస్తుందని చెప్పేసి ఇక్కడ స్నానం ఆచరిస్తూ ఉంటారండి. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఫ్రెండ్స్, యమునాత్రి ఆలయం గర్వల్ హిమాలయాలలో మూడు వేల రెండు వందల ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో ఉంటుందండి. ఆలయ నిర్మాణానికి ముందు ఆ ప్రదేశంలో ఒక చిన్న మందిరం ఉండేదని చెప్పేసి నమ్ముతారు. యమునా నది యమునా నదికి సంబంధించింది. ఇది సూర్యుని కుమార్తె, యముడికి చెల్లెలు యమునాదేవి అండి. ఆలయం లోపల యమునా దేవి విగ్రహం అయితే నల్లటి ఎంబోనీలో చెక్కబడి ఉంటుంది. యమునా నదిలో స్నానం చేస్తే అకాల మరణం నుండి రక్షణ పొందుతామని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
अपनी साइड में अंदर।
हाँ दस हाँ दस ఇంకా టూ కిలోమీటర్ దో.
कितना दूर है अभी? दो।
ఫ్రెండ్స్, చార్ధామ్లో మొదటిది కేదార్నాథ్, రెండవది బద్రీనాథ్, మూడవది యమునాత్రి అండి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క పురాణ ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఇప్పుడు యమునాత్రి యొక్క పురాణ ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. యమునా నది పవిత్రమైనదిగా పరిగణించబడుతుందండి మరియు అనేక హిందూ గ్రంథాల్లో కూడా ప్రస్తావించబడింది. యమునాత్రి యమునా నది యొక్క మూలంగా నమ్ముతారు. ఇక్కడ యమునా నది పుట్టిందని చెబుతారండి. ఈ ఆలయం చార్ధామ్ యాత్రల్లో ఒక భాగం. ఇది హిందువులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం అండి. యాభై సంవత్సరాల క్రితం అయితే యమునాత్రికి ఆలయానికి వెళ్ళడం అయితే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడైతే రోడ్లు, రవాణా సౌకర్యాలు కొంచెం అయితే మెరుగుపరచడం సులభమైందని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, యమునాత్రి గంభీరమైన పర్వతాలు, సూర్యకుండు, గౌరీకుండు యొక్క మంత్రముగ్ధులను చేసే నీటి కుండలు వరుసగా వేడి మరియు చల్ల నీటిని ప్రవహిస్తాయండి. యమునా నది మనోహరంగా ప్రవహించడం యమునాత్రి ఆలయం చుట్టూరు ప్రశాంతమైన వాతావరణం అందిస్తుందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది యమునాత్రి యొక్క దేవాలయం. యమునాత్రి ఆలయం లోపల భాగం గర్భగృహ, గర్భగుడి, శానిటోరియం మరియు మండపం ఉన్నాయండి. ఇక్కడ భక్తులు దర్శనం మరియు ప్రార్థన కోసం జనాలైతే చాలామంది వస్తారు. గర్భగృహంలో నల్ల పాలరాయితో తయారు చేయబడిన మరియు దండలతో అలంకరించబడిన యమునా నది దేవి విగ్రహం ఉంటుందండి. యమునా దేవికి విగ్రహం పక్కనే తెల్లటి రాయితో గంగాదేవి విగ్రహం కూడా ఉంటుంది. యమునాత్రి ఆలయం గ్రానైట్ రాళ్లను ఉపయోగించి నిర్మించబడిందండి. అందమైన ఎరుపు, పసుపు శంఖాకారపు ఆకారపు గోపురం ఆలయం పైభాగంలో ఉంటుందండి. యమునా నది కృష్ణుడు అష్టభార్యలలో ఒకరైన యమునా దేవిని పట్టుదల దేవతగా మరియు హిందూ పురాణాల ప్రకారం ఒక దైవిక దేవతగా చెబుతారండి. ఫ్రెండ్స్, జానకి చెట్టు వద్ద యమునాత్రికి చేరుకోవాలి. ఫ్రెండ్స్, మనం యమునాత్రిలో దర్శనం చేసుకోవాల్సినవి సూర్యకుండు, జానకి చెట్టి, కర్సాలి, శని దేవాలయం, హనుమాన్ దేవాలయం, దివ్య శిల, సప్త రిసికుండు అండి. మనం నడిచి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అయితే యమునాత్రి యాత్ర మొదలయ్యేది జానకి చెట్టు వద్ద నుండి యమునాత్రికి చేరుకోవాలండి.
ఫ్రెండ్స్, మనం చార్ధామ్ యాత్ర చేసినప్పుడు తప్పకుండా అక్కడ వాతావరణ పరిస్థితులు కూడా ఒకసారి తెలుసుకోవాలండి. ఫ్రెండ్స్, యమునాత్రిలో వేసవికాలం ఆహ్లాదకరంగా మరియు చల్లగా ఉంటుంది. వేసవికాలం ప్రారంభంలో యాత్రికులకు మరియు సందర్శకులకు యమునాత్రి ఆలయం తలుపులు తెరిచే ఉంచుతారండి. మే జూన్ నెలలో అప్పుడప్పుడు జల్లులు పడతాయి. రాత్రి పగలు వాతావరణం చల్లగా ఉంటుంది. యమునాత్రి యాత్రకు వేసవి నెలలో అత్యంత అనువైందని చెప్పవచ్చు. అదే వర్షాకాలంలో అయితే మనం చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుందండి. యమునాత్రి శీతాకాలంలో నవంబర్ నుండి ఏప్రిల్ వరకు ఉంటుంది. శీతాకాలంలో ఉష్ణోగ్రతలు ఘనీభవన స్థానం కంటే తక్కువగా పడిపోతాయండి. మరియు తీవ్రమైన చలి మరియు భారీ హిమపాతం ఉంటుంది. యమ్ యమునాత్రిలో వర్షాకాలం జూలై నుండి ప్రారంభమై ఆగస్టు వరకు ఉంటుందండి. తరచుగా కొండ చర్యలు విరిగిపడటం మరియు భారీ వర్షాలు మీ మన ప్రయాణాన్ని అయితే కష్టతరం చేస్తాయండి. యమునాత్రి సందర్శించడానికి ఉత్తమ సమయం మే టు మే నెల నుండి జూన్ అండి. అలాగే సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు. ఫ్రెండ్స్, అంతేకాదండి, వసంత పంచమి అలాగే పూల్ దేవి వంటి పండుగల సమయంలో ప్రయాణించడం వల్ల యాత్ర మరింత ఉత్తేజకరంగా మరియు ఆహ్లాదకరంగా రంగురంగులుగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవేనండి వేడి నీటి కుండలు. మనకు కేదార్నాథ్, బద్రీనాథ్ దేవాలయాల దగ్గర ఏ విధంగా వేడి నీటి కుండలు ఉంటాయో అలాగే యమునాత్రి దేవాలయం దగ్గర కూడా ఇలాంటి వేడి నీటి కుండలు ఉంటాయండి. ఇందులో స్నానం చేస్తే పుణ్యం లభిస్తుందని చెప్పేసి భక్తులు ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, ఇక్కడ యమునాత్రి అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా చాలా బాగా జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు చార్ధామ్ యాత్ర చేసినప్పుడు తప్పకుండా మీకు కూడా మీకు కావాల్సిన ట్యాబ్లెట్లు కూడా తీసుకెళ్ళండి. అలాగే ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి మనం తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేయండి.
भाई लव इसमें हाँ। चलो तो फिर केदारनाथ को चलो। भैरव बाबा तो।